Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు బూందీ లడ్డు చేస్తున్నాము. వినాయక చవితి రోజు ఏదో ఒక స్వీట్ అయితే చేసుకోవాలనిపిస్తుంది కదా. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి. ముందు రోజే రెడీగా చేసి పెట్టుకోవచ్చు చక్కగా. మా వదిన గారు చేస్తున్నారనమాట. లడ్లు అయితే చాలా బాగా చేస్తారు. అందుకే ఈరోజు మీ అందరికీ చూపిద్దామని చూపిస్తున్నాను. రెండు కప్పుల శనగపిండి వేశారండి. రెండు కప్పుల శనగపిండి, అందులో ఉప్పు వేయరంట. మామూలుగా ఇది సోడా ఉప్పు ఉంటుంది కదా, సోడా ఉప్పు అంటే అదే తినే సోడా అని కూడా అంటారండి. అది వేసి కలుపుతారంట. ఫస్ట్ అయితే వాటర్ వేసి కలుపుతున్నారు. సోడా ఉప్పు వేశారండి. మామూలు ఉప్పు అవసరం లేదు అని అన్నారు. కొందరైతే వేస్తారంట, కొంచెం మామూలు ఉప్పు కూడా, సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేస్తారంట. మనమైతే వేయలేదండి. ఓన్లీ సోడా ఉప్పు శనగపిండి కలిపి పక్కకు పెట్టాము. ఇప్పుడు రెండు కప్పులు పాకం కోసం రెండు కప్పులు పంచదార వేస్తున్నారు. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార అంట. పర్ఫెక్ట్గా సరిపోతుంది అని చెప్పారు. వాటర్ అయితే ఇదిగో చూసారా, ఒక హాఫ్ కప్పు వేశారనమాట. పాకం వచ్చే వరకు సరిపోతుంది. అంటే పాకం వచ్చేదాకా వేయాలన్నమాట. వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. మరీ ఎక్కువ వాటర్ వేసాము అంటే ఆ పాకం తొందరగా రాదండి. చక్కగా వినాయక చవితికి ముందు రోజే ఈ విధంగా చక్కగా చేసి రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. లడ్లు కూడా పెడుతూ ఉంటాం కదా. పాకం ఆ స్టవ్ మీద పెడుతున్నారనమాట. దీని మీద ఆయిల్ పెట్టడానికి, ఆయిల్ బాండీ పెట్టడానికి ఈ గిన్నె తీసి పక్కన స్టవ్ మీద పెడుతున్నారు. అది కొంచెం తీగ పాకం రావాలండి రావాలండి అంతే, అంతకంటే ఏం లేదు. ఈలోపు ఆయిల్ రెడీ చేసుకుందాము. ఆయిల్ ఎందుకంటే బూందీ రెడీ చేసుకోవాలి కదండి. బూందీ లడ్డు కదా మనం చేసేది. అక్కడ పాకం వస్తూ ఉంటుంది పక్కన స్టవ్ మీద. దీని మీదేమో బూందీ రెడీ చేస్తున్నారండి. కొంచెం వాటర్ తక్కువ అయ్యాయంట వేశారు.
చూసారా, ఈ విధంగా ఉండాలండి పిండి. ఈ విధంగా ఉంటే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బూందీ గరిటె అండి. ఈ గరిటెతో అయితే పక్కకి పోకుండా ఉంటుందన్నమాట. ఈ బూందీ గరిట మొన్ననే కొనుక్కొచ్చాను నేను. మామూలుగా అయితే చాలా పెద్దది ఉందన్నమాట. మామూలుగా షాప్లో చేస్తాం కదండి, అది ఉందన్నమాట. పెద్ద ఎడల్పుగా ఉంటుంది, ఈ బాండి అంత ఉంటుంది అనమాట బూందీ గరిట. అది పెద్ద స్టవ్కి అయితే పనికొస్తుంది. మనం ఇంట్లో చేస్తున్నాం కదా అని చెప్పి మొన్న ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అది. ఇలాగ బూందీ అంతా రెడీ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. మనకి చిన్న బాండీ కాబట్టి రెండు మూడు సార్లుగా వేసుకోవాలి. ఇలాగా గిన్నెతో పోసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మళ్ళీ ఆ బూందీ గరిటెని కడిగేసుకోవాలండి నీట్గా. కడిగితేనే మళ్ళీ అది దిగిద్ది అనమాట కిందకి బూందీ. మొత్తం బూందీ అంతా ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి ఆ స్టవ్ మీద పాకం అనేది రెడీ అవుతుందండి. లడ్లు చేయడం అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదండి. మా వదిన గారు చూసారా, చాలా సింపుల్గా చేసేస్తున్నారు. ఎప్పుడు మా ఇంటికి వచ్చినా లడ్లు తీసుకొని వస్తారనమాట. అంటే మా ఒక్కరికే కాదు, ఇక్కడ చాలా అందరూ ఉన్నారు కదా చుట్టాలు, అందరికీ వేరువేరుగా ప్యాక్ చేసి మరీ తీసుకొస్తారు. చాలా బాగుంటాయండి లడ్లు అయితే, బాగా చేస్తారు. నేనే వీడియో తీస్తున్నాను అనమాట. తీస్తూ ఇలాగ పట్టుకున్నాను. రెండు మూడు సార్లకి వచ్చిందండి ఆ పిండి. ఎందుకంటే ఎక్కువ వస్తుందండి పిండి. మనము రెండు కప్పులే వేసినా కూడా బూందీ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. పిండి పలచగా కలుపుతాం కదా, చూసారు కదా పిండి ఎలా కలిపారో అదే విధంగా కలుపుకోవాలి. నేను పలచగా అన్నాను కదా అని చెప్పి వాటర్ ఎక్కువ వేసేయకండి మీరు.
బూందీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా పాకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. కొంచెం తీగ పాకంలాగా రావాలంట, గట్టి తీగ పాకం అంతే. మరి అరిసెల పాకంలాగా వచ్చింది అంటే గట్టిగా అయిపోతుందన్నమాట బూందీ అంతా. అప్పుడు లడ్డూ చేయడానికి రాదు. పాకాన్ని కొంచెం పర్ఫెక్ట్గానే చూసుకోవాలి. ఇంకా కొంచెం పిండి ఉందండి, అది కూడా చేసేస్తున్నారు. ఈ విధంగా బూందీ అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేసాము. ఈ బూందీ రెడీ అయిపోతే ఇంకా పాకం వేసేసి కలిపేయడమే. చాలా సింపుల్గా అయిపోతుంది కదండి. ఎక్కువ ప్రాసెస్గా చేసుకోవాలేమో, లడ్లు చేయాలి అంటే పెద్ద పని కదా అనుకుంటాం కదా. చూసారా ఎంత సింపుల్గా చేస్తున్నారో. ఈ బూందీ అంతా చక్కగా రెడీ అయిపోయిందండి. బూందీ రెడీ అయిపోయింది కదా, ఇంకా పాకం చూస్తున్నారు. ఈ విధంగా రావాలంట. ఇలా చేతికి ఇలా జిగురుగా అంటుకోవాలంట అంతే. ఎక్కువ పాకం ఏమీ గట్టిగా రాకూడదనమాట. గట్టిగా వస్తే లడ్లు కూడా గట్టిగా ఉంటాయి. జీడిపప్పు ఫ్రై చేస్తున్నారండి. జీడిపప్పు కూడా యాడ్ చేయాలి కదా, జీడిపప్పు కూడా ఫ్రై చేస్తున్నారు. అది బూందీలోనే వేసేసారనమాట. ఇందులోనే పాకం కూడా యాడ్ చేసేస్తారంట. చేసేసి పక్కన పెట్టేసి తర్వాత ఒక అరగంట గంట తర్వాత లడ్లు చేసుకోవాలని చెప్పారు.
మొత్తం పాకంలో ఈ బూందీ అనేది యాడ్ చేసేస్తున్నారండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారులేండి లడ్లు కూడా, అందరూ ఒకలా చేయరు కదా, కొలతలు కూడా మారుతూ ఉంటాయి. ఇలాగా మూత పెట్టేశాము. ఒక గంట తర్వాత ఈ విధంగా చల్లబడిన తర్వాత చేస్తున్నారు లడ్లు. పర్ఫెక్ట్గా వచ్చాయండి లడ్లు అయితే. కొలతలు కూడా పంచదార కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. వేసిన పంచదార కొలతలు చూశారు కదా, రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార కూడా వేశారు. పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఉంటేనే లడ్లకి చాలా బాగుంటుంది అనమాట. అంటే మనం జీడిపప్పు ఫ్రై చేసాం కదా, అందులోనే నెయ్యి వచ్చేసింది. ఇంకా వేరేగా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. బాగున్నాయి కదండి లడ్లు. ఉంటానండి.
Me, where you I will be.